కలలో అగరబత్తులు, దీపం సహా పూజ సంబంధిత వస్తువులను చూడటం శుభమా లేదా అశుభమా? పండితులు ఏం చెబుతున్నారు? కలల శాస్త్రం ప్రకారం ప్రతి కలకి ఒక అర్థం ఉంటుంది. కానీ కొన్నిసార్లు మీరు కొన్ని రకాల కలలను చూస్తారు. ఇవి మీ భవిష్యత్తుకు సూచనగా నిలుస్తుంటాయి. కలలు నే జీవితంలో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటాయి. కలలు మంచివి, చెడు రెండు. ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయని సూచించే ఇలాంటి కలలు చాలా ఉన్నాయి. అయితే మీ జీవితంలో ఆనందాన్ని నింపే కలలు చాలా ఉన్నాయి. అదేవిధంగా చాలా మందికి కలలో పూజ వస్తువులైన అక్షతలు, అగరబత్తీలు, గంగాజలం, గోపంచకం మొదలైన పూజలకు సంబంధించిన వస్తువులు కనిపిస్తాయి. కలలో పూజకు సంబంధించిన వస్తువులు కనిపించడం అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కలలో అక్షంతలు కనిపిస్తే ఏమిటి అర్థం? కలలో పసుపు అక్షతలు కనిపిస్తే మీరు ప్రతి రంగంలో విజయం సాధిస్తారని అర్థం. కలలో అగరవత్తులు చూడటం. మీరు కలలో అగరవత్తులు కాల్చడం లేదా కనిపిస్తే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇది ప్రమాదానికి సూచిక. కలలో వెలిగించిన నిప్పులను చూడటం. మీకు నిప్పులు కనిపిస్తే కుటుంబంలో ఏదైనా అపచారం జరగబోతోందని అర్థం. కలలో డబ్బును చూడటం. మీరు డబ్బు వసూలు చేయడం అంటే మీకు త్వరలో సంపద, శ్రేయస్సు గురించి సమాచారం లభిస్తుంది. కలలో గంగాజలం చూడటం. మీరు కలలో గంగాదేవిని చూస్తే లేదా గంగా స్నానం చేస్తే ఈ కల చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మీ రాబోయే జీవితం సంతోషంగా ఉంటుందని దీని అర్థం. కలలో డేగను చూడటం. మీరు మీ కలలో గరుడను చూస్తే అది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఇది అరుదైన కలల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. మీరు అన్ని రకాల కష్టాలు, ఇబ్బందుల నుండి ఉపశమనం పొందబోతున్నారని, సంపద, ఆనందం, శ్రేయస్సు పొందుతారని దీని అర్థం. కలలో గంటను చూడటం. మీ కలలో గంట శబ్దం మీకు వినిపిస్తే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ కల ఇంట్లో దొంగతనం, జేబు దొంగతనం వంటి సంఘటనలను ప్రతిబింబిస్తుంది. కలలో ఎర్రటి గుడ్డను చూడటం. మీ కలలో ఎర్రటి కండువా ధరించిన అమ్మాయిని మీరు చూస్తే మీ రాబోయే రోజులు చాలా శుభప్రదంగా ఉండబోతున్నాయని అర్థం చేసుకోండి. మీ ప్రతి కోరిక త్వరలో నెరవేరుతుంది. కలలో డమరుకం చూడటం. కలలో డమరుకం ఆడినట్లు కనిపిస్తే అది శుభప్రదంగా భావిస్తారు. ఈ కల అంటే మీరు కొన్ని మతపరమైన కార్యక్రమాలను నిర్వహించవచ్చు.